Welcome to D9 News. First one. ఈరోజు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామంలో తాళ్లకుంట శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే వలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మారం లక్ష్మారెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ బాలరాజు యాదవ్, రేస్ లక్ష్మారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ మరియు బోర్డు డైరెక్టర్లు, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో భాగ్యలక్ష్మి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణం, పల్లకి సేవ తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో వెంకటాపూర్ దేవాలయ చైర్మన్ ఊదారి వేణుగోపాల్, కందుల నవీన్, నీరుడు శంకర్, నీరుడి లింగం, రామకృష్ణారెడ్డి, కట్ట శేఖర్, కళావతి, మాజీ గ్రామ సర్పంచ్ నీరుడు గీతా శ్రీనివాస్, ఎంపీటీసీ రామారావు, భాస్కర్ రెడ్డి, ఉప సర్పంచ్, వార్డ్ సభ్య మండలంతో పాటు వివిధ గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
దేవస్థాన కళ్యాణం మీద అదేవిధంగా ఒక బాడీ నిర్ణయించుకొని, ఒక కమిటీ వేసుకొని, కంకణం కట్టుకొని ఈ గుడి నిర్మించి ఈ గుడిని ముందుకు పని చేయాలని చెప్పి మేము అందరము కోరుతా ఉన్నాం. ఆ గుడి ఏదైతే గర్భగుడి కానీ, ఇక్కడ రోడ్డు కానీ, అదేవిధంగా దీని కాంపౌండ్ వాల్ కానీ, గుండం కానీ, అన్నీ గుడికి ఏదైతే సౌలతులు ఉన్నాయో అవన్నీ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ.
ఇవన్నీ ఎప్పుడు ప్రారంభిస్తున్నారు? ఇవన్నీ ఎప్పుడు చేస్తారు ఇవన్నీ?
ఇప్పుడు ఏ రోజు మంచిగుంటే ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. తొందరగా స్టార్ట్ చేసి గుడి ప్రారంభం మొదలుపెట్టి పూజ చేసి అందరు భక్తులు కూడా వాళ్ళ సాయశక్తులతో ఎంత ఇదైతే అందరు ఎవరు ముందుకు వచ్చినా కానీ మన గుడి డెవలప్ చేసుకుందామని చెప్పి.
అదే మీరు ప్రకటించి కూడా 1 ఇయర్ అయిపోయినట్టుంది. మీరు ఏదో
అయింది కానీ ఇప్పుడు ఎన్నో కారణాల వల్ల ఇప్పటికీ మనం ముందుకు పోలేకపోతున్నాం. ఇప్పటి నుంచి మనం మొదలు పెట్టినామంటే ఆగదు, తప్పకుండా చేస్తామని చెప్పి హృదయపూర్వకంగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
తాళ్లకుంట వెంకటరమణ గోవిందా, ఏడుకొండల వెంకటరమణ గోవిందా, వడ్డీ కాసులవాడ గోవిందా, ఆపద మొక్కులవాడ గోవిందా, అనాథ రక్షక గోవిందా, గోవిందరాజులు గోవిందా. మండలం మేడ్చల్ జిల్లాలో వెంకటాపురం గ్రామం, ఘట్కేసర్ మండల్, మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో 800 సంవత్సరాల నాటి మన తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ వెంకటేశ్వరుడు విగ్రహాలు తెచ్చిపెట్టినవి కావు, తనంతట తాను స్వయంగా నిలిచిన దేవుడు. ఇక్కడ భక్తుల నమ్మకం ఏమిటంటే, ఇక్కడ ఖచ్చితంగా మొక్కుకొని దేవుడా నీకు జయిస్తే నాకు ఇది పని కావాలంటే ఖచ్చితంగా వాళ్ళ పని అవుతుంది. ఎందుకంటే మేము కూడా మొక్కి ఆ విధంగా చేయించుకున్న వాళ్ళం కాబట్టి, మేము కూడా చూసిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాం. మేము ఇక్కడ గత ఇప్పుడు మూడాళ్ళే కాబట్టి ఒక 2 నెలలు అయిపోగానే, 3 నెలలు అయిపోగానే, మంచి రోజులు రాగానే ఇక్కడ ఫస్ట్ అమ్మవాళ్ళ రెండు గుళ్ళు కట్టేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రహరీ గోడ, అదేవిధంగా గాలి గోపురాలు, ఇవన్నీ కూడా మనకు వర్కులు జరిగేటివి ఉన్నాయి. ఓ 3 నెలలు కాగానే దాతలు మాకు అధిక సంఖ్యలో విచ్చేసి వాళ్ళకి ఎటువంటి కోరికలు కావాలనో భగవంతుడు ఫస్ట్ భగవంతుని మొక్కి, వెంకటేశ్వర స్వామికి మొక్కి ఆ దేవుళ్ళకు అమౌంట్ రూపకంగా, ఈ వస్తు రూపకంగా ఏదో రకంగా ఇక్కడ మన పాలకవర్గం ఈవో గారి ఆధ్వర్యంలో అమౌంట్ చెల్లించి మాకు దాతలు ముందుకు వచ్చి సహకరించవలసిందిగా కోరుచున్నాం. కానీ ఒక్కటి ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఇక్కడ ఖచ్చితంగా మొక్కితే మాత్రం 100% కోరికలు తీరుతాయి. ఆ విధంగా మేము మొక్కి కోరిక తీర్చుకున్న వాళ్ళం. ఇది దేవుడు ఈ కోరికలు కంపల్సరీ తీరుస్తాడు. అంతేకాక ఈరోజు వచ్చిన ఈ మన ఈ కళ్యాణోత్సవానికి దాదాపు 8,000 మంది పబ్లిక్ దాకా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి వాళ్ళందరి కోరికలు తీర్చి వాళ్ళకి మంచి చేయాలని కోరుకుంటున్నాం. తాళ్లకుంట వెంకటరమణ గోవిందా, ఏడుకొండల వెంకటరమణ గోవిందా.
తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి ఈ కళ్యాణము మే 22 నుంచి ముహూర్తాల స్వామివారి మన పెళ్లి కొడుకు మే 22 రోజున చేస్తారు. మే 23న కళ్యాణము బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎక్కడెక్కడ ఊర్ల నుంచి భక్తులు చాలామంది వచ్చి స్వామివారి కళ్యాణంలో పాల్గొని ఈ యొక్క కళ్యాణాన్ని విజయవంతము చేస్తారని చెప్పని కోరుతున్నాము. ప్రతిసారి సుమారు ఒక 6,000, 7,000 నుంచి 8,000 మంది దాకా కళ్యాణానికి పాల్గొని ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారని చెప్పని తెలియజేస్తున్నాము.
గెస్ట్లు ఎవరైనా వస్తారా?
గెస్ట్ కూడా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు మరియు మల్లారెడ్డి గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, మరియు ఇంకా హర్దివర్ధన్ రెడ్డి, జంగయ్య, వదిలేష్ యాదవ్, పల్లె రాజేశ్వర రెడ్డి వీళ్ళంతా ఇక్కడికి గెస్టులు వస్తారు.
భక్తులకు ఏమీ ఏర్పాటు చేస్తారు?
భక్తులకు ఇక్కడ మొత్తము ఎండ మొత్తం తడకలతోటి మొత్తం నీడ ఏర్పాటు చేసి ఇక్కడ వాటర్ సప్లై, ప్రతి ఒక్క అన్నదానం కార్యక్రమం మరియు కూడా ఈ ఎండ బాగా కొడుతుంది కాబట్టి ఈ ఎండకు చుట్టుముట్టు కూడా ఒక 10 కూలర్లు పెట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా ఏర్పాట్లు అన్నీ కమిటీ తరపు నుంచి ఈవో గ్రామ పెద్దల సహకారంతో అందరి సహకారంతో ఎవరికి చిన్న ఇబ్బంది కూడా కలగకుండా మంచి అన్ని ఏర్పాట్లు చేసినాం.
ఇది కళ్యాణమేనా? ఇది వెంకటాపురం తీర్థం కూడా అంటున్నారు కదా.
తీర్థం కూడా కళ్యాణమేమో 23 తారీఖు అవుతుంది. తెల్లారి గడషావ, ఊర్లపంటి, వెంకటాపురం, తెనుగూడెం, కొర్రెముల, మక్తా, సాతెలగూడెం, ఇక జోడిమేట్ల నుంచి స్వామివారు తిరిగి వస్తాడు. 24 రాత్రికి. 25 రోజున ఉదయము రథము బ్రహ్మాండంగా ఊరేగింపు జరుపుతాము. కోలాటంతో, డ్యాన్సర్లతోటి, డీజే అన్ని ప్రోగ్రామ్స్ మంచిగా బ్రహ్మాండంగా పెట్టి ఈ యొక్క డ్యాన్స్ ప్రోగ్రాంలతోటి స్వామివారిని ఊరేగింపు చేసుకొని ఇక్కడి నుంచి గుడి వద్ద నుండి తెనుగూడెం వరకు తీసుకొస్తాం స్వామివారిని.
సుమారుగా ఇది ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఈ తీర్థం?
సుమారు ఒక వందల ఏళ్ళ నుంచి చేస్తుర్రు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి, మేము పుట్టనప్పటి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు, రథము, తీర్థాలు, కళ్యాణము ఎప్పటి నుంచో చేస్తున్నారు. 800 సంవత్సరాల దాటిన స్వామివారు స్వయంభూ నిలిచిండు. కానీ మేము కూడా పుట్టలేదు. మా పెద్దలను తాత ముత్తాతల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం డెవలప్ చేస్తున్నాం ఇంత ఇంత. మళ్ళా వచ్చే ఆగస్టులో 8 తారీఖు నాడు ముహూర్తాలు ఉన్నాయి. ఆ రోజు 2 అమ్మవారి గుళ్ళు ముహూర్తాలు చేస్తున్నాము. కొత్తగా అమ్మవారి గుళ్ళు కట్టిస్తున్నాము.
రైట్.
గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి బాలాజీ వెంకటేశ్వర స్వామి మన భాగ్యనగరానికి తూర్పు భాగాన అలివేలుమంగా సమేత పద్మావతిగా, అలివేలుమంగా సమేత బాలాజీ వెంకటేశ్వర స్వామిగా కలియుగ ప్రత్యక్ష దైవం స్వయంభువుగా వెలిసి ఇక్కడ మన చేత పూజలు అందుకోవడం జరుగుతున్నది. స్వామివారి బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసం శుద్ధ చతుర్దశను మొదలుకొని తృతీయ వరకు 5 రోజుల ఘనంగా కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతున్నది. మధ్యలో 23వ తారీఖు వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు ఉదయం 10:30 ఆలయ కమిటీ ధర్మకర్తల చేత, ఈవో గారి చేత, గ్రామస్తుల చేత, అందరూ గ్రామస్తుల అందరి చేత కూడా అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా స్వామివారి దగ్గర విచ్చేసి తీర్థప్రసాదాలన్నీ తీసుకొని స్వామివారి కృపకు పాత్రుడు కావాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ ఏమిటయ్యా ముఖ్యంగా అంటే అమ్మవారు లక్ష్మీ సమేత బాలాజీ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ స్వయంభువుగా హరిహర క్షేత్రం పక్కన శివాలయంతో పాటు హరిహరులు శివుడు వెంకటేశ్వర స్వామి ఇద్దరు ఒకటే ఆలయ ప్రహరీలో స్వయంభువుగా వెలిసినటువంటి మహాద్భుతమైన క్షేత్రము. ప్రహరీ గోడ నిర్మాణం జరిగే మనకి 1219 అనగా ఇప్పటికి దాదాపు 804 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగినది. అందుకు పూర్వం ఏ రాజు చేత ఏ మనిషి చేత గుడి కట్టించబడినదో తెలియదు, కానీ అంతకంటే పూర్వమే స్వామివారు స్వయంభువుగా వెలిసి ఉన్నారని చెప్పి అప్పటి నుంచి కూడా చెప్పుకొస్తున్నటువంటి ఇది. మన కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంటే అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం మన ఒక భాగ్యంగా కోరుకుంటూ అందరూ కూడా భక్తుల సమయంగా విచ్చేసి తీర్థప్రసాదాలు అందుకొని మా సేవా ఆతిథ్యం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రుడు కావాలని చెప్పి మనవి చేస్తున్నాం.
ఈరోజు 23 మే 23 రోజున శ్రీ తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన భక్తులకు అందరికీ మా వెంకటాపురం గ్రామ పంచాయతీ తరపున, మా శ్రీ బాలాజీ వెంకటేశ్వర టెంపుల్ తరపున రెండు చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నెల్లూరి కృష్ణ గారు 50 రూపాయలు కట్నంగా సమర్పించారు. నీరూరి కృష్ణ గారు 201 రూపాయలు కట్నంగా సమర్పించారు. నంద్యాల సంతోష్ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. దేశభూమి పాండురంగ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
ఇక్కడికి విచ్చేసిన భక్తులకు అందరికీ ఈరోజు కళ్యాణంలో పాల్గొని వాళ్ళంతా దేవుని దర్శించుకున్న వాళ్ళకి అందరికీ ఆ స్వామివారు ఆశీస్సులు ఉండాలని చెప్పని స్వామివారిని కోరుకుంటున్నాము. ఈరోజు సుమారు ఒక 6-7 వేల నుంచి ఒక 8-9 వేల మంది దాకా వచ్చినందుకు, వచ్చి దర్శించుకొని కళ్యాణాన్ని జయప్రదం చేసినందుకు మళ్ళొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, మళ్ళా జంగయ్య యాదవ్ గారు, మరియు ఇక్కడ
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి 1001 రూపాయలు విరాళంగా సమర్పించారు.
లీడర్లు అంతా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళంతా గెస్టులు ఇక్కడికి విచ్చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి 1001 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఉదారి రాజు లావణ్య గారు స్వామివారికి బంగారు నాణెం సమర్పించారు.
ఇక్కడ ఇంకా 3 రోజుల కార్యక్రమం ఉంటుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
రేపు గడశావ, ఎల్లుండి ఉదయము రథము, కళ్యాణ రథము మొత్తము ఊరేగింపులో కోలాటం ఆటలతోటి, డీజే కోలాటము, డ్యాన్సర్లు వీళ్ళందరి ఆటపాటలతోటి స్వామివారిని ఇక్కడి నుంచి వెంకటాపురం గుడి నుంచి తెలుగుగూడెం విలేజ్ దాకా ఊరేగింపు చేసి తీసుకొస్తాం.
ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు నీరుడి లక్ష్మి, నీరుడి నరసింహ గారు వెంకటాపురం వాస్తవ్యులు, నీరుడి మల్లేశ్వరరావు గారు చెరుకులారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వైభవంగా స్వామివారిని ఊరేగింపు చేస్తాం.
151 రూపాయలు కట్నంగా సమర్పించారు.
శివరంలోనే కొర్రెముల వెంకటపుర గ్రామంలోనే ఇక్కడ బాలోజీ
దేశ నరేష్ శ్రీదేవి గారు వెంకటాపురం వాస్తవ్యులు 1151 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వెంకట బాలోజీ తిరుమల దేవస్థానం ఇక్కడ గత 800 సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు, ఇక్కడ ఉన్న వాసులు అందరూ గ్రామ పెద్దలు ఇక్కడ పూజలు జరుపుకుంటున్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడినా.
అదేవిధంగా ప్రతి గ్రామాల నుంచి ఎన్నో తిరుపతిలో వెంకటేశ్వర, తిరుపతిలో తాళ్లకుంట వెంకరమణ గోవింద అంటే ఈడ తాళ్లకుంట వెంకరమణ.
బోయిన విజయ్ గారు 250 రూపాయలు విరాళంగా సమర్పించారు.
సుధీర్ రెడ్డి గారు, మరి భాస్కర్ రెడ్డి గారు, మా చైర్మన్ గారు, పెద్దలు, ఊరు పెద్దలు అందరూ కలిసి పెద్ద ఎత్తున మన వెంకటాపురం వెంకటేశ్వర స్వామిని అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపారు. అందరికీ భోజనాలు, తాంబూల స్వీకారాలు ఇచ్చారు. ఈ గుడి మహిమ చాలా పెద్దది. కొన్ని 18 ఏళ్ళ నుండి ఈ గుడి ఉంది. ఈ గుడి నుంచి చాలా మహిమలు ఉన్నాయి. స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి, ఈ స్వామి వారికి కూడా ఇంకా అంత మంచిగా జరగాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
1116 రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఎన్నో రోజుల నుంచి చాలామంది భక్తులు భక్తి శ్రద్ధలతో కళ్యాణం చేస్తూ ఉంటారు.
రవి పద్మజ గారు చెర్లపల్లి వాస్తవ్యులు 1116 రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఈ గుడికి సంబంధించినటువంటి భక్తులు మరి దేవుడు చాలామందిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరినీ చక్కగా కాపాడాలని చెప్పి రోజు మొక్కుతూ ఉన్నాం.
మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు మేడ్చల్ మాజీ శాసనసభ్యులు 5005 రూపాయలు స్వామివారికి విరాళంగా సమర్పించారు. సుదర్శన్ రెడ్డి గారు ఎంపీపీ ఘట్కేసర్ వారు స్వామివారికి 500 రూపాయలు విరాళంగా సమర్పించారు.
మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అతని ఆస్తులన్నింటినీ కూడా సక్రమంగా కాపాడి ఆ భగవంతుని గుడిని వచ్చే సంవత్సరం కల్లా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఉదారి సత్యనారాయణ కుసుమ గారు స్వామివారికి 5005 రూపాయలు విరాళంగా సమర్పించారు. జయప్రకాష్ పద్మజ గారు తాళ్ళ.